Rangareddy జిల్లా శ్రీ వ్యాసాశ్రమ తృతీయ పీఠాధిపతులు పూజ్య శ్రీ పరిపూర్ణానందగిరి స్వాముల వారి ఆధ్వర్యంలో 98వ సనాతన వేదాంత జ్ఞాన సభను నిర్వహిస్తున్నామని ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు సారాబాయి లక్ష్మణ్ గుప్తా తెలిపారు. ఈ నెల 25, 26, 27 తేదీన ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. జ్ఞానసభతో పాటు యజ్ఞాలు, ఉపన్యాసాలతో నిర్వహిస్తున్న సనాతన జ్ఞాన సభలు జరుగుతున్నందున రాష్ట్ర ప్రజలు కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసి ఈశ్వర అనుగ్రహాన్ని, గురుకృపకు పాత్రలు కాగలరన్నారు. telangana రాష్ట్రంలో మరి ఇతర రాష్ట్రాల్లోని యావత్ మంది భక్తులందరూ వారి వారి బంధుమిత్రులకు రావాలని కోరారు. ఈ సమావేశంలో షారబ్ లక్ష్మణ్ గుప్తా, పాండు గుప్తా, రెడ్డి శెట్టి, చంద్రశేఖరరావు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే చక్కని భోజన ఏర్పాట్లు ఉంటాయి. అలాగే కళ్యాణాలు, శివపార్వతి పరమేశ్వరుల యొక్క కళ్యాణాలు, శ్రీ సీతారాముల యొక్క కళ్యాణాలు, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. హోమాలు అత్యద్భుతంగా నవగ్రహ హోమాలు, తర్వాత మృత్యుంజయ హోమాలు, ఆయుష్య హోమాలు, సుదర్శన హోమాలు, ఇలా చండీ యాగం, ఇలా ఎన్నో జరుగుతాయి. కన్నుల పండుగ ఉంటుంది. చూసిన వాళ్ళు ధన్యులు. అందరూ తరలి రండి, తరించండి, మీ జీవితాలు ధన్యమవుగాక అని సభాపూర్వకంగా మీ అందరినీ మనసారా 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 ఆహ్వానిస్తున్నాం. బంధుమిత్ర సపరివార సమేతంగా మీరు రావాలని మనసారా కోరుతున్నాం. మీ అందరినీ గురుదేవులు, సమస్త దేవతలు అనుగ్రహించి రక్షించి కాపాడుగాక. శ్రవణాయాకు బహుభిర్యో నలభ్య, ఇటువంటి కార్యక్రమాలని మనం అందరికీ లభ్యం కాదని భగవంతుడే చెప్తున్నాడు. ఇటువంటి అవకాశాన్ని భగవంతుడు మీకు ఇచ్చినందుకు సద్వినియోగం చేసుకొని మాట్లాడే దేవుడిగా, మాట్లాడే దేవతలుగా మారిపోవాలని, మీ ఇల్లు స్వర్గమై మీరు దేవతలై హాయిగా ఆనందంగా ఉండాలని, మీ పైన వారు అనుగ్రహం కుమ్మరిషిలాగా కురవాలని, మీ ఇల్లు స్వర్గంలాగా ఉండాలని మనసారా దీవిస్తున్నాం. ఓం తత్సత్ ఓం.